హాయ్ హలో అండి, welcome to my channel Anu Sollapuram. ముందుగా చూపించిన తలకాయ కూర ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. కావలసిన పదార్థాలు: ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి చిన్నగా తరుక్కొని ఒక నాలుగు టమాటో ముక్కలను మిక్సీ పట్టి పెట్టుకోవాలి. కొత్తిమీర పేస్టు, తగినంత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా. కడాయిలోకి కూరకి సరిపడా నూనె వేసుకొని తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొనవలెను. ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎర్రగా అయితే అంత కూరకు రుచిగా ఉంటుంది. ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోకి ఒక రెండు స్పూన్ల కారము, ఎవరు కారం ఎంత తింటారో దానికి సరిపడా కారము, టమోటా పేస్టు, కొత్తిమీర పేస్ట్, ధనియాల పొడి, పసుపు, కూరకి సరిపడా ఉప్పు అన్నీ బాగా కలుపుకోవాలి. మూత పెట్టి నూనె తేలేంత వరకు మగ్గించుకోవాలి. నూనె బాగా పైకి తేలేంత వరకు
కూర పెట్టి మగ్గించాలి. ముందుగా
కూరకి సరిపడా నీళ్ళు వేసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల
వరకు చిన్న మంట మీద కూరను బాగా మగ్గించాలి. కూర అంతా అయిపోయింది అనుకోమండి. కసూరి మేతి దీన్ని కొంతమంది కూరగాయలు అంటారు, అది వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే తలకాయ కూర రెడీ.